నమస్తే అండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంత, అలాగే ఆ, ఆవులు ఎద్దుల సంతలో మన ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. సికేఎస్ అగ్రిటెక్ ఆ, ట్రావెల్స్ పేరు మీద ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అయితే అందుబాటులో అయితే ఉంటాయి. అన్ని రకాల స్టేట్లకైతే పర్మిట్ అయితే ఉంటాయి. మన బండ్లు లైసెన్సులు కానీ హెవీ లైసెన్సులు అయితే ఉంటాయి. ఆ, ఆ, మనవి బండ్లు కానీ బాగా ఫుల్ కండిషన్లో అయితే ఉంటాయండి. చూడొచ్చు, ఆ, కొత్త బండ్లు ఉంటాయి అన్నీ. ఒకటి దాదాపు గొర్రెలు కానీ మేకలు కానీ ముప్పై జీవాల నుంచి ఉమ్, దాదాపు యాభై జీవాలు, యాభై గొర్రెల వరకు పట్టే కెపాసిటీ ఉన్న బండ్లు ఉంటాయి. అలాగే ఆవులు కానీ ఎద్దులు కానీ ఏవైనా కానీ పట్టే విధంగా అయితే ఉంటాయండి. చూడొచ్చు, మనకి మొత్తం ప్యాక్ ఉంటుంది. సేఫ్టీగా తీసుకెళ్ళి సేఫ్టీగా తీసుకె వదులుతుంటామండి. అన్ని రాష్ట్రాలకి అయితే ఆ, లైసెన్సులు కానీ హెవీ లైసెన్సులు ఉన్నాయి మన డ్రైవర్లందరికీ. సికేఎస్ అగ్రిటెక్ ఆ, ట్రావెల్స్ పేరు మీద మనం వెహికల్స్ అయితే పెట్టాము. ఫుల్ కండిషన్లో అయితే ఉంటాయండి. ప్రతి ఒక్క వెహికల్ అయితే ఫుల్ కండిషన్లో అయితే ఉంటాయి. ఆ, మీరు ఆ, లాంగ్ కానీ దాదాపు ఒక ఐదు వందల వెయ్యి కిలోమీటర్ల వరకు అయినా మన వెహికల్స్ అయితే వెళ్తుంటాయి. ఐదు వందల వెయ్యి కిలోమీటర్ల వరకు వెళ్తుంటాయండి. కొత్త బండ్లు ఉంటాయి అన్నీ. ఆ, ఎవరికన్నా కావాలంటే మన ఫోన్ నెంబర్ కానీ triple eight six double five three seven one nine అండి. కదిరి ఒకటే కాదు, ఇట్లా అంగళ్ళ సంతలు కానీ, అలాగే గాలివీడు సంతలు కానీ, ఇట్లా కొత్త చెరువు సంతల్లో కానీ మనకి ముందుగానే చెప్తే మనం వెహికల్స్ అయితే అరేంజ్ చేసి అక్కడ నుంచి అయితే పంపిస్తామండి. అనంతపూర్ కదిరి చుట్టుపక్కల వంద కిలోమీటర్ల వరకు అయితే మన వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఇంకా ఇక్కడ నుంచి అన్ని రాష్ట్రాలకి దాదాపు వెయ్యి కిలోమీటర్ల వరకు అయితే ఆ, ట్రాన్స్పోర్ట్ అయితే చేసే విధంగా అయితే ఉంటాయండి. కదిరి చుట్టుపక్కల జీవాల సంతల్లో కానీ ఇక్కడ ఎవరైనా కొన్నా కానీ జీవాలకే కాదు ప్రతి ఒక్క ఆ, రైతులకైతే ఉపయోగపడే విధంగా అయితే మన గూడ్స్ వెహికల్ అయితే అయితే అందుబాటులో ఉంటాయండి. Thank you.